Hello friends, Vijayawada A+ convention exhibition ఈ స్టోర్ వచ్చి విశ్వముఖ సిల్క్స్ వారి స్టోర్. ఇక్కడ అన్ని కూడా ప్యూర్ kanchipattu sarees చూస్తున్నారు కదా, అసలు కొత్త డిజైన్స్, యూనిక్ కలెక్షన్స్. వీళ్ళు వచ్చేసి హైదరాబాద్ KPHB నుంచి వచ్చారు. సో ఇప్పుడు నేను ఇక్కడ ఏమేమి మోడల్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయో చూడబోతున్నాను. నాతో పాటు మీరు కూడా ఫాలో అవ్వండి.
ఈరోజు మనం A+ convention హాల్లోని vijayawadaలో మంచి exhibition కి వచ్చామండి. ఇక్కడ హైదరాబాద్ నుంచి వచ్చారట వీళ్ళు. మంచి వెరైటీస్ ఆఫ్ పట్టు చీరలు తీసుకొచ్చారు, కంచివి, మంచి డిజైన్ కంచి పట్టు చీరలు. వీళ్ళు విశ్వముఖ సిల్క్స్ అట. మరి శారీస్, వాటి కాస్ట్, ఆ డిజైన్స్ ఏంటి, అవన్నీ మనం ఓనర్ని అడిగి తెలుసుకుందాం. ఏమ్మా, మీరేనా దీనికి షాప్ ఓనర్?
అవును, అవునండి.
మీ పేరు చెప్పండి అమ్మా.
ramya అండి.
Ramya from Hyderabad, native Hyderabad అయినా?
తెనాలి అండి మాది.
తెనాలి. ఓ, తెనాలి నుంచి హైదరాబాద్.
ఓ పక్కనే.
అంటే ఇక్కడ తెనాలిలో కూడా ఉందా మీ షాపు?
ఆహా లేదండి, ఓన్లీ హైదరాబాద్లోనే.
ఓన్లీ హైదరాబాద్. ఓకే, ఎక్కడ హైదరాబాద్, ఎక్కడ మీ షాపు?
KPHB colony అండి, ఫేజ్ 1.
ఓ, ఫేజ్ 1లో. ఇప్పుడు ఇదే ఫస్ట్ టైమా ఈ exhibition రావడం?
ఈ exhibition ఏ కాదు మ్యామ్, అసలు exhibition ఏ మాకు ఫస్ట్ టైం.
ఓ రండమ్మా, ఇలా వస్తే అందరు చూస్తారు వెరైటీస్, నచ్చితే తీసుకెళ్తారు, లేదా నెక్స్ట్ టైం మళ్ళీ మీరు వచ్చినప్పుడైనా వస్తారు.
మా విజయ్ డెఫినెట్గా అండి.
అదే
ప్లస్ మా కస్టమర్స్ అందరు నిన్న ఆల్రెడీ వచ్చేసారు, మా ఫాలోవర్స్ అందరు కూడా వచ్చారు.
ఆల్రెడీ వచ్చి వెళ్ళారా? ఓకే ఓకే. మీకు ఆన్లైన్ ఉందమ్మా shopping?
ఉందండి, 180K followers ఉన్నారు అరౌండ్ ఇన్స్టాగ్రామ్లో.
Okay okay okay, very good. చెప్పమ్మా, ఈ saree గురించి చెప్పు.
మా ఎక్స్క్లూజివ్ మెయిన్ ప్రొడక్షన్ కంచి పట్టు అండి. కంచి పట్టులో ఇది జామ్దాని వీవింగ్ స్టైల్. మీరు ఈ ప్యాటర్న్ చూసుకుంటే జామ్దాని స్టైల్ వస్తుంది. మనం కంచి అంటే రెగ్యులర్ గా యానిమల్ మోటివ్స్ కానీ ఫ్లోరల్స్ ఇవే వస్తాయి కదా, ఇది జామ్దాని స్టైల్ ఇన్స్పిరేషన్ తీసుకొని చేసాము.
అవునవును, అదే ఎక్కువ నెమళ్ళు అవి ఇస్తుంటాడు అందులో.
చాలా యూనిక్ గా ఉంటుంది, కలర్ కాంబినేషన్స్ కూడా బాగుంటుంది.
ఇది బాగుంది, గోల్డ్ కలర్ కి చక్కటి రాణి కలర్ ఇది, పైగా బార్డర్స్ కూడా రెండు ఈవెన్ గా ఉన్నాయి, చక్కగా బాగుంది.
మంచి మస్టర్డ్ గోల్డ్ ఎల్లోకి రాణి పింక్. ఇలా సింగిల్ గా వేసుకుంటారు కదా ఇలాంటివి, అప్పుడు ఈక్వల్ సైజ్ బార్డర్స్ బాగుంటాయి.
దాన్ని బాగుంటుంది. అవును, సింగిల్ గా బాగుంటుంది. దీని కాస్ట్ ఎంతమ్మా?
దీని కాస్ట్ వచ్చి 24,000 మేడం.
24,000 వర్త్. ఓకే, అవును అవును, అలాగే అలాగే, చాలా బాగుందమ్మా.
చాలా రీజనబుల్ ప్రైజెస్ మ్యామ్. ఒకసారి మా గూగుల్ రివ్యూస్ చూస్తే కస్టమర్స్ కూడా అదే చెప్తారు. పళ్ళు కూడా యూనిక్ గా వస్తుంది, డిఫరెంట్, Light weight.
వెయిట్ అంత వెయిట్ ఏం లేదు, లైట్ వెయిట్.
ఇదే టిష్యూలో చేస్తే కొంచెం వెయిట్ వస్తుంది, అందుకనే మేము ఇలా టిష్యూలో కాకుండా చూస్ చేసుకున్నాం.
అవును.
వేసుకున్న బ్యూటిఫుల్ గా ఉంటుంది saree.
ఈ మధ్య మేము డాక్టర్ మ్యారేజ్ చేసాం, అప్పుడు వచ్చి ఉంటే తీసుకునేవాళ్ళు. నిజంగా చాలా బాగున్నాయి శారీస్.
సో ఓకే మ్యామ్, ఇంకా చాలా ఫంక్షన్స్ ఉంటాయి కదా.
కాదు, అది ఇప్పుడు లైట్ బాగా వస్తుంది, బాగుంది. కాంబినేషన్ 2 బార్డర్స్ బాగున్నాయి,
చాలా లైట్ వెయిట్, చాలా బాగుంది.
బాగుంది. ఓకే, కొంచెం ఇక్కడ లూజ్ లూజ్ ఉంది.
ఈ డిజైన్స్ మా దగ్గర
అది లూజ్, అట్లా పట్టుకో, అట్లా పట్టుకో.
అవును, ఇక్కడ ఎక్కడ నేను చూడలేదు ఇది.
ఈ స్టైల్ మా దగ్గర 2 years నుంచి రన్ చేస్తున్నాము.
తీస్తున్నా అది
అంటే సేమ్ అని కాదు, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి.
బాగుంది saree. ఇది ఎంతమ్మా కాస్ట్?
ఇది సేమ్ కాస్ట్ మ్యామ్, 24,000.
24,000. బార్గెనింగ్ ఉంటుందమ్మా?
లేదండి, ఇది రీజనబుల్ ప్రైజెస్ కాబట్టి ఫిక్స్డ్ ప్రైజెస్ ఇస్తాము.
లేదు, రీజనబుల్ ప్రైజెస్. బాగుంది, నైస్. పళ్ళు రెడ్, బ్లౌజ్ రెడ్, నైస్.
అవునండి.
ఓకే, బాగుందమ్మా.
మీరేనా మెయిన్? ఇంకా మీకు పార్ట్నర్?
నేనే మ్యామ్. లేదు, నేనే.
అది ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలని ఎలా అనిపించింది?
కొంచెం నాకు సెలెక్షన్ వైజ్ గా నేను బెటర్ గా ఉంటాను.
నిజంగానే బాగుంది సెలెక్షన్ కానీ చాయిస్ డిజైన్ బాగుంది.
జస్ట్ టచ్ పైకి పెట్టేసి
డిజైన్స్ నేనే ఇస్తాను. కలర్
ఓ, ఫ్యాషన్ డిజైన్.
ఎస్
కాంబినేషన్స్ కూడా. లేదు, ఫ్యాషన్ డిజైనింగ్ ఏం చేయలేదు, but naturally I have a little good taste అంతే. And UPSC civil services prepare అయ్యాను, so I can grasp in.
వెనక్కి వేసేయండి.
ఆ ప్లాట్ఫామ్ నుంచి ఇటు వచ్చారా?
So కొంచెం అన్ని ఫాస్ట్ గా నేర్చుకోగలను నేను, అందుకని ఫీల్డ్లో సెట్ అయిపోయాను.
దీన్ని ఇలా పైకి పెట్టేయా, అప్పుడే నాకు ఈ బార్డర్ కనిపిస్తుంది. ఆహా, ఇది ఓకే ఓకే సరే
ఇది డబల్ లేయర్ తీసుకున్నా తను, సింగిల్ లేయర్ తీసుకోలేదు. ఆల్రెడీ డబల్ లేయర్ వల్ల అట్లా అనిపిస్తుంది.
సరే ఓకే.
నిజంగా బాగుంది డిజైన్, బాగా చేశారు.
చెప్పమ్మా, ఈ saree ఎంత?
సేమ్ ప్రైస్ మ్యామ్, ఇవన్నీ ఒకటే స్టైలే, డిజైన్ మారుతుంది.
సేమ్ అన్నీ 20, 22 ఆ రేంజ్లో ఉన్నాయండి.
కంచిలోనే డిజైనర్ పీసెస్ మ్యామ్. మీరు ఇక్కడ నుంచి స్టార్టింగ్ నుంచి కింది దాకా చూస్తే డిజైన్ రిపీట్ అవ్వదు, డిఫరెంట్ గా ఉంటుంది.
అవునవును, ఇది
నార్మల్ గా ఏంటంటే మనకి ఇంత చిన్న ఫిగరే డిజైన్ చేస్తారు, అదే saree మొత్తం రిపీట్ అవుతుంది.
అవును,
మీరు ఈ ప్యాటర్న్ అయినా ఎలా చూసుకున్నా చిన్న బ్లాకే ఉంటుంది.
ఇది వీటిలో ఇందాక రెండు, ఇది మాత్రం చాలా స్ట్రైకింగ్ ఉన్నాయమ్మా శారీస్ వెరైటీగా. అఫ్ కోర్స్ this one, ఇది కూడా చాలా బాగుంది, కాపర్ సల్ఫేట్ బాగుంది.
ఇలా రిపీట్ కాకుండా రావాలంటే
తనే డిజైన్ చేస్తారండి.
ఓ డిజైనర్ ఆల్సో అది.
లూమ్స్ చాలా అడ్వాన్స్డ్ గా ఉంటాయి మా దగ్గర. సో అందుకని పాసిబుల్.
ఇది కాంబినేషన్ కూడా చాలా బాగుంది, లావెండర్ కి violet combination, violet blouse, violet పళ్ళు కదా, ఇది పళ్ళు,
అవును ma'am, combinations select. అవునండి, అవునండి. మీనాకరి పళ్ళు డిఫరెంట్గా వస్తుంది, పళ్ళు కూడా గ్రాండ్ వస్తుంది.
మీనాకారి పళ్ళు, చాలా బాగుంది, రిచ్ పళ్ళు బాగుంది. ఓకే తీసుకో.
ఇది కూడా లైట్ వెయిట్,
ఇది కూడా బాగుంది, చాలా బాగున్నాయి. 22 అంటే పెద్ద కాస్ట్ ఏం కాదు, మంచి రీజనబుల్ గానే ఉన్నాయి.
అట్లా
నిజంగా చాలా బాగున్నాయి కంచిపట్టు శారీస్, లైట్ వెయిట్. మరి 20, 22, 22 చెప్తున్నారు కదా, 24, 22 ఆ రేంజ్లో ఉన్నాయి శారీస్.
24,000 ma'am.
ఇప్పుడు ఈ మధ్య మనం కంచిపట్టు అంటే 40, 50, 70 దాకా కూడా ఉన్నాయి బయట. మరి ఈ రేంజ్లో ఇంత చక్కటి చీరలు అనేది నిజంగా చాలా బాగున్నాయి ఇక్కడ.
చాలా Reasonable cost.
Reasonable cost, స్టాండర్డ్గా ఉన్నాయి కంచిపట్టు కూడా బాగున్నాయమ్మా.
Thank you so much.
Okay.